ఒక మహాత్ముడు కఠోరమైన తపస్సుతో శివుడిని సంతృప్తిపరిచాడు. కానీ చివరికి ఓ వేటగాడి చేతిలో ఓడిపోయాడు. అతడు మరెవరో కాదు, అర్జునుడు. ఆ వేటగాడు ఎవరో తెలుసా? స్వయంగా పరమశివుడు. మహాభారత యుద్ధం ముసురుకుపోతున్న వేళ పాండవుల భవిష్యత్తు అర్జునుడి భుజాలపై ఉంది. దివ్యాస్త్రాలు లేకుండా కౌరవులను జయించడం అసాధ్యమని తెలిసింది. అలా ఒకే లక్ష్యంతో హిమాలయాల వైపు పయనం చేశాడు. వేల కొండల నడుమ మంచుతో కప్పబడి ఉన్న గుహల్లో తపస్సు మొదలుపెట్టాడు. రోజులు గడుస్తున్నా అతని దృష్టి ఒక్కదానిపై కేంద్రీకృతమైంది. పాశుపతాస్త్రం పొందాలి, పరమేశ్వరుణ్ణి దర్శించుకోవాలి. గాలి తప్ప మరేం ఆహారం తీసుకోలేదు. వర్షంలో తడుస్తూ, మంచులో గడ్డకడుతూ తపస్సును విడిచిపెట్టలేదు. అతని శరీరం బలహీనపడినా సంకల్పం మాత్రం కొండలాంటిది. దేవతలు, ఋషులు అతని తపస్సు చూసి విస్మయపడ్డారు. ఇంత తీవ్రమైన సాధన మనలో ఎవరూ చేయలేదు అని ప్రశంసించారు. కానీ ఆ ప్రశంసల మాటల మధ్య అర్జునుడి హృదయంలో చిన్న గర్వము పెరగడం మొదలైంది. నేనే గొప్పవాడిని, నా తపస్సు లాంటి తపస్సు ఇంకెవరూ చేయలేరు అని తలుచుకున్నాడు. అర్జునుడి గర్వపు నిప్పు పరమశివుడి దృష్టికి తగిలింది. సర్వజ్ఞుడైన ఆయన మృదువుగా చిరునవ్వుతో అనుకున్నాడు, తపస్సు చేయడం సులభం కాదు, కానీ తపస్సులోనూ వినయాన్ని నిలుపుకోవడం ఇంకా కష్టం. వరం ఇవ్వడం కంటే ముందుగా అతని మనస్సు శుద్ధి కావాలి. అలా అనుకుని శివుడు తన కైలాస మహిమను దాచేశాడు. జటాజూటం, గంగా, చంద్రకళ అన్నీ అదృశ్యమయ్యాయి. చేతిలో విల్లు, బాణాలు పట్టుకొని అడవిలో తిరిగే వేటగాడిలా మారిపోయాడు. అది కిరాత రూపం, అనగా వన్యజీవి రూపం. పార్వతీదేవి కూడా వేటగాడి భార్యగా ఆయనతో చేరారు. అర్జునుడు తపస్సు చేస్తున్న సమయంలో అక్కడ ఒక పెద్ద వరాహం ప్రత్యక్షమైంది. ఆ వరాహం నిజానికి రాక్షసుడు మూకాసురుడు. అర్జునుడిని చంపాలని యత్నిస్తున్నాడు. అర్జునుడు వెంటనే బాణమెక్కించాడు. అదే సమయంలో కిరాతకుడు కూడా తన బాణాన్ని వదిలాడు. రెండు బాణాలు ఒకేసారి వరాహాన్ని తాకాయి. అది కూలిపోయి రాక్షస రూపంలోకి మారింది. అర్జునుడు గర్వంగా అన్నాడు, నేను కొట్టిన వరాహాన్ని నువ్వు దొంగిలించడానికి వచ్చావా? నువ్వు కేవలం అడవి వేటగాడివి, ఇక్కడి నుండి వెళ్ళిపో. కిరాతకుడు నవ్వుతూ సమాధానమిచ్చాడు, నేనే ముందు బాణం వేశాను, ఇది నా వేటం. అలా మాటల యుద్ధం మొదలై క్షణాల్లో నిజమైన యుద్ధంగా మారింది. అర్జునుడి అస్త్రాలన్నీ ఆ కిరాతకుడిపై పనిచేయలేదు. ఎంత శక్తివంతమైన బాణమైనా వేటగాన్ని గాయపరచలేకపోయింది. అతడు చివరికి తన విల్లుతో సహా కిరాతకుడి చేతిలో ఓడిపోయాడు. ఆ ఓటమి అతని హృదయాన్ని ముక్కలు చేసింది. నేను మహాత్ముణ్ణి అనుకున్నాను, ఒక వేటగాడి చేతిలో ఓడిపోయానా అని తనలో తాను విచారించాడు. ఆ సమయంలో పక్కనే ఉన్న శివలింగాన్ని చూసి కన్నీళ్లతో నమస్కరించాడు, పూలు సమర్పించాడు. అప్పుడే అద్భుతం జరిగింది.
అర్జునుడు సమర్పించిన పూలన్నీ పక్కన ఉన్న కిరాతకుడి తలపై కనపడుతున్నాయి. అర్జునుడు ఆశ్చర్యపోయాడు. తన మనసులో మెరుపులా ఒక ఆలోచన వచ్చింది. ఇతడు సాధారణ వేటగాడు కాదు, ఇతడే పరమేశ్వరుడు. తక్షణమే నమస్కరించాడు. శివుడు తన దివ్య రూపంలో ప్రత్యక్షమయ్యాడు. జటాజూటం, త్రిశూలం, చంద్రకళ. ఆ క్షణంలో అర్జునుడి కన్నీళ్లకు హద్దులేదు. శివుడు మృదువుగా అన్నాడు, అర్జున, నీ తపస్సు అపారమైంది, కానీ దానిలో అహంకారం చొరబడ్డది. అహంకారం ఉన్నంత వరకు శక్తి ఉపయోగపడదు. నిన్ను దాని నుండి విముక్తి చేయడానికి నేనే కిరాతకుడిగా వచ్చాను. అలా చెప్పి శివుడు తన దివ్య పాశుపతాస్త్రాన్ని అర్జునుడికి అందించాడు. ఆ యుద్ధభూమిలో అర్జునుడు తిరిగి భగవంతుడి దయను పొందాడు. ఈ లీలను కిరాతార్జునీయం అంటారు. దీని సందేశం ఏంటంటే, తపస్సు, జ్ఞానం, శక్తి అన్నీ ఉన్న గర్వం ఉన్న చోట భక్తి ఉండదు. గర్వం ఉన్న చోట శివుడు నిలవడు. శివుడు మనలోని అహంకారాన్ని నశింపజేసే దైవం. మనకు ఎదురయ్యే ఓటములు, కష్టాలు కొన్నిసార్లు అవమానాల్లా కనిపిస్తాయి, కానీ అవి మన ఆత్మను శుద్ధి చేసే శివలీలలు. అర్జునుడిలా మన జీవితంలో కూడా గర్వం పెరిగినప్పుడు శివుడు కిరాతకుడిలా మన అహంకారాన్ని చెరిపేస్తాడు. అది శిక్ష కాదు, శివుడి ప్రేమ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్లో హరహర మహాదేవ అని రాయండి. శివుడి ఆశీస్సులు మీపై ఉండాలని కోరుకుంటున్నాం. ఇలాంటి దివ్య శివలీలలు, పురాణ కథలు ప్రతిరోజు వినాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మా కుటుంబంలో మీరు భాగమవ్వండి. మర్చిపోవద్దు.